ఇదే మన తిరుపతి బనారస్ మహాకుంభమేళ స్పెషల్ ట్రైన్. అదేందన్నా కుంభమేళ జరిగేది ప్రయాగ్రాజ్లో కదా, మరి ట్రైన్ ఏంటి వారణాసి వరకు వేశారని మీరు అడగచ్చు. దానికి రీజన్ ఏంటంటే ప్రస్తుతానికి ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ పైన ఫుల్గా ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడిని తగ్గించడానికి దగ్గరలో ఉన్న స్టేషన్కి అయితే ట్రైన్ అలాట్ చేశారు. ప్రయాగ్రాజ్ నుంచి వారణాసి సుమారు ఒక 100 నుంచి 110 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మన ట్రైన్ వచ్చేసి జార్ఖండ్ అండ్ బీహార్ మీదుగా వెళ్తుంది. సో మనం లాస్ట్ స్టాప్ అయినటువంటి కాశీ సిటీలోనే దిగాలి, ఎందుకంటే ప్రయాగ్రాజ్కి అదే nearest point. Special train numbers అన్నీ కూడా జీరోతోనే స్టార్ట్ అవుతాయి. మనోడ్ నెంబర్ కూడా 07107. సో వీటి నెంబర్కి తగ్గట్టే వీటి ఇంపార్టెన్స్ కూడా జీరోనే. అంటే రెగ్యులర్గా నడిచే ట్రైన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది వీటితో పోలిస్తే. అందుకే స్పెషల్ ట్రైన్స్ అన్నీ కూడా ఎప్పుడు లేట్గానే నడుస్తాయి. ఇది ఒక వీక్లీ ట్రైన్. సాటర్డే నైట్ 9కి తిరుపతిలో స్టార్ట్ అయ్యి గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట, అన్నవరం, యలమంచిలి, అనకాపల్లి, దువ్వాడ, పెందుర్తి, కొత్తవలస, విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం మీదుగా వారణాసి చేరుకుంటుంది. దీని ఫస్ట్ రన్ వచ్చేసి ఫిబ్రవరి 8న జరిగింది. ఇంకా లాస్ట్ రన్ వచ్చేసి ఫిబ్రవరి 22 అంటే నెక్స్ట్ సాటర్డే ఉంటుంది. ట్రైన్ కొంచెం ఖాళీగానే అనిపిస్తుంది. టికెట్స్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ట్రైన్ చాలా నీట్గా ఉంది. ఎవరైనా చివరిసారిగా మహాకుంభమేళకు వెళ్ళాలనుకుంటే ఈ train one of the best option అనమాట.